స్టీల్ ప్లాంట్లో పద్నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు గత ముప్పై ఏళ్లుగా పనిచేస్తూ ఉన్నారు. దీంట్లో రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడవ తారీఖున కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తాం, లేదంటే అమ్మేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు గత పదిహేను వందల రోజులుగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ప్రభుత్వ రంగంలో కొనసాగాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక సెంటిమెంట్తో కూడినటువంటి స్టీల్ ప్లాంట్ అండి. ముప్పై రెండు మంది ప్రాణాలు త్యాగాలు చేసి సాధించినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ని ఈరోజు కారు చౌకగా ప్రైవేటు పెట్టుబడిదారులకి, అదాని అంబానీలకు అమ్మాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు మొత్తం కలిసి పోరాటం అనేది మేము చేస్తా ఉన్నాం. గత నాలుగేళ్లుగా ఒక్క షేర్ కూడా అమ్మకుండా దీన్ని ఇంతవరకు మేము కాపాడుకోగలిగాం. ఇప్పుడు దొడ్డిదారిన ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. దీంట్లో భాగంగానే పర్మనెంట్ కార్మికులు విఆర్ఎస్ ఇచ్చి పంపించారు. ఇటీవల పోయిన నెలలోనే పదకొండు వందల ఇరవై ఆరు మంది పర్మనెంట్ ఉద్యోగులు విఆర్ఎస్ ద్వారా బయటకు వెళ్ళిపోయారు. దీనికి కారణం ఏంటంటే గత నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వకుండా ఆర్థిక ఇబ్బందులకు గురి చేశారు. కాబట్టి ఈ జీతాలు ఇవ్వట్లేదు కాబట్టి అసంతృప్తితో కొంతమంది జీతాలు రావట్లేదు ఎందుకులే అని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు ఈ పదకొండు వందల మందిలో ఉన్నారు. అలాగే ఇప్పుడు కాంట్రాక్ట్ లేబర్ను కూడా ఐదు వేల ఆరు వందల మందిని తగ్గించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. దాంట్లో భాగంగానే గతంలో వెయ్యి మందిని తొలగించారు.
అవును.
రీసెంట్ గా మొన్న ఐదో తారీఖున మరో పదిహేను వందల మూడు మందిని లిస్టు పెట్టారు, వాళ్ళని కూడా తొలగించారు. ఈ కాలంలో గత మూడు నెలలుగా మేము సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత రీజనల్ లేబర్ కమిషనర్ సెంటర్ దగ్గర చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆ చర్చల్లో లేబర్ ఆఫీసర్లు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే కాంట్రాక్ట్ కార్మికుల్ని అడ్డగోలుగా పద్ధతి పాడు లేకుండా తొలగించడం అనేది కరెక్ట్ కాదు. ఒక కార్మికుడిని పనిలోంచి తీయాలంటే కనీసం నెల ముందు నోటీస్ ఇవ్వాలి, తొలగించడానికి గల కారణాలని మేనేజ్మెంట్ చూపించాలి. కానీ అదేది లేకుండా, కాంట్రాక్టర్కి సంబంధం లేకుండా, కాంట్రాక్టర్కి తెలియకుండా, సైట్లో పనిచేసే పని చెప్పేటటువంటి ఇంజనీరింగ్ ఇన్ఛార్జి కూడా తెలియకుండా ఈరోజు హయ్యర్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏకపక్షంగా తొలగింపులు అనేది చేస్తూ ఉన్నారు. వాలంటరీ రిటైర్మెంట్ ద్వారా వెళ్ళిపోయేలాగా చేశారు. బొమ్మనగా పొగబెట్టినట్టు వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఆర్థిక ఇబ్బందులకు గురి చేసి ఈ స్టీల్ ప్లాంట్ని కావాలని రా మెటీరియల్ ఇవ్వకుండా మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉన్నాయండి స్టీల్ ప్లాంట్కి. ఒకదాన్నే నడిపారు, రెండు ప్లాంట్లని గత రెండు సంవత్సరాలుగా నడపలేదు. దానివల్ల స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు నష్టాలు వచ్చినాయి. దీనికి కారణం ఏంటంటే ఐరన్ ఓర్ మైన్స్, స్టీలు తయారు కావడానికి ప్రధానమైన ముడిసరుకు ఏదైతే ఉందో ఐరన్ ఓర్ అనేది అవసరం. రైల్వే రేకులు ఇవ్వకుండా, ఐరన్ ఓర్ మైన్స్ ఇవ్వకుండా ఈ స్టీల్ ప్లాంట్ని కావాలని నష్టాల్లోకి నెట్టే ప్రయత్నం అనేది చేశారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా పర్మనెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వకుండా నాలుగు నెలలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకని కార్మికులు వాలంటీర్ రిటైర్మెంట్కి సిద్ధపడి బయటికి వెళ్ళిపోవడం అనేది జరిగింది. పదకొండు వందల ఇరవై ఆరు మంది మార్చి ముప్పై ఒకటి నాటికి వెళ్ళిపోయారు. ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతూ ఉన్నది. దీనికి కారణం ఏంటంటే కాంట్రాక్ట్ కార్మికుల్ని, పర్మనెంట్ ఎంప్లాయీస్ని గణనీయంగా తగ్గించేసి ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టే ఆలోచన అనేది ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ప్రైవేటీకరణ కత్తి అనేది మెడ మీద కత్తి ఈ రోజుకి వేలాడుతూనే ఉంది. అయితే ఇటీవల కాలంలో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ ఇచ్చారు. ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీలో ఎనిమిది వేల ఆరు వందల కోట్లు అప్పులు తీర్చారు. ఇంకో మూడు వేల కోట్లు ఉంది. ఈ మూడు వేల కోట్లు ఇవ్వాలి అంటే కనుక కాంట్రాక్ట్ లేబర్ని ఐదు వేల ఆరు వందల మందిని తగ్గిస్తేనే ఈ డబ్బులు ఇస్తామని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు. అంటే ప్యాకేజీ ఇచ్చింది కార్మికులు పొట్ట కొట్టడానికా, స్టీల్ ప్లాంట్ బాగు చేయడానికి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిజంగా ప్యాకేజీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మా వల్లే ప్యాకేజీ వచ్చింది, స్టీల్ ప్లాంట్కి పూర్వ వైభవం తీసుకొస్తాం, ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం, మంచి రోజులు వస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్పారు. పూలాభిషేకాలు చేసుకున్నారు, పాలాభిషేకాలు చేసుకున్నారు, ఆహా ఓహో అని చాలా చేశారు. చేసుకోవచ్చు, సంతోషం, మేము కాదనట్లేదు. కానీ ఈరోజు ప్యాకేజీ ఇచ్చిన దాంట్లో ఒక్క పైసా కూడా కార్మికుల జీతాల కోసం కానీ రా మెటీరియల్ కోసం కానీ ఖర్చు పెట్టలేదు. కేవలం అప్పులు తీర్చడానికి మాత్రమే ఆ డబ్బుల్ని ఉపయోగించారు. జిఎస్టీ కట్టి కొంత డబ్బులు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వెనక్కి లాగేసుకున్నారు. దీనివల్ల ప్యాకేజీ వల్ల కార్మికులకి వనగోరేది ఏమీ లేదు. అందుకని ఈరోజు ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ విఆర్ఎస్ పెట్టేసి కొంతమంది బయటకు వెళ్ళిపోతున్నారు. రాబో రోజులు కూడా మరి కొంతమంది వెళ్ళిపోయే పరిస్థితి అనేది కనబడతా ఉంది. స్టీల్ ప్లాంట్ ఆనుకుని ఉన్న గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు తొంభై ఐదు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారు ఈ ప్రధానికం. దీనికి కారణం ఏంటంటే స్టీల్ ప్లాంట్ని కాపాడతారని. ఈ విషయం స్వయాన ఆయనే చెప్పారు. నేను స్టీల్ ప్లాంట్ని కాపాడుతాను, ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాను, నాకు అందుకే అత్యధిక ఓట్లు మెజార్టీ ఇచ్చారని చెప్పేసి ఆయన కూడా చెప్పారు మీడియా సాక్షిగా.
ఎన్నికల ముందు ఈ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ గాజువాకలో మీటింగ్ పెట్టి ఈ స్టీల్ ప్లాంట్కి అన్యాయం జరగనివ్వము, మేము మేము వస్తే అధికారంలోకి వచ్చినా దీన్ని కాపాడుతామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది వేరు. ఈ కాలంలో వీళ్ళు మౌనంగా ఉంటున్నారు. ఎందుకని మేము కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరోవైపు జనసేన నాయకుడు ఎవరైతే ఉన్నారో ప్రశ్నించడానికే పార్టీ పెట్టినటువంటి అధినేత ఈరోజు కార్మికులు ప్రశ్నిస్తూ ఉంటే సహించలేకపోయిన పరిస్థితి అనేది ఉంది. నిజంగా మీరు ప్రశ్నించడానికే పార్టీ పెట్టినట్టయితే స్టీల్ ప్లాంట్ లో వందలాది వేలాది మంది కార్మికుల్ని పొట్టగొట్టి బయట పడేస్తా ఉన్నారు. మీరు ఎందుకని మౌనంగా ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ఈరోజు చాలా మంది కన్నడ కార్మికులు రోడ్డును పడితే చాలా దయనీయమైన పరిస్థితి అనేది ఉన్నది. ఉపాధి కల్పించడం వేరే విషయం, ఉన్న ఉపాధిని కూడా కాపాడే పరిస్థితిలో ఈ రోజు కూటమి ప్రభుత్వం లేదు. అందుకనే మేము మాకు వేరే మార్గం లేక అన్ని కార్మిక సంఘాలు స్టీల్ ప్లాంట్ లో ఐక్యంగా పోరాటానికి ముందుకెళ్తా ఉన్నాయి. మొన్న ఇరవై ఎనిమిదవ తేదీన ఒక రోజు టోకెన్ స్ట్రైక్ అనేది మేము చేశాం. నూటికి నూరు శాతం ఆ రోజు సమ్మె సక్సెస్ అయింది. పదహారు తర్వాత పదహారో తారీఖు నుండి నిరవధిక సమ్మెకి వెళ్లాలని చెప్పేసి అన్ని కార్మిక సంఘాలు కూడా నిర్ణయించినాయి. ఈ కాంట్రాక్ట్ కార్మిక తొలగింపులు కనుక ఆపకపోతే ఖచ్చితంగా పదహారు నుండి నిరవధిక సమ్మెకు ఈ పద్నాలుగు వేల మంది కార్మికులు వెళ్తారు. కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చారు. ఆ డబ్బంతా అప్పులు తీర్చడానికి, జిఎస్టీ కట్టడానికి దానికోసం మాత్రమే ఉపయోగించారు. జీతాల కోసం కాదు, రా మెటీరియల్ కోసం కాదు, స్టీల్ ప్లాంట్ కోసం ఒక్క పైసా కూడా వాళ్ళు కేటాయించలేదు. వాళ్ళు ఇచ్చిన డబ్బులన్నీ మళ్ళీ వాళ్లే పట్టు పట్టుకుపోయారు. ప్యాకేజీ మాత్రమే బయటకు కనబడుతుంది, కానీ లోపల మాత్రం జరుగుతున్నది ప్రైవేటీకరణ ప్రయత్నాలే జరుగుతూ ఉన్నాయి స్టిల్ టుడే ఈ రోజు కూడా. మేడం, ఖచ్చితంగా గవర్నమెంట్ మొన్న మా యూనియన్ నాయకుడు ఒక అతను పార్లమెంట్ లో ఒక ప్రశ్న వేశారు, దానికి పార్లమెంటు సమాధానం చెప్పారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నం మేము విరమించుకోలేదు, కొనసాగిస్తున్నామనే చెప్పారు నిర్మలా సీతారామన్ గారు. వాళ్ళు వెనక్కి తగ్గలేదు. కానీ మేము మాత్రం అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక పెద్ద ఉద్యమం చేసి ఈ స్టీల్ ప్లాంట్ ని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టకుండా ప్రభుత్వ రంగంలో కొనసాగేలాగా దీన్ని కాపాడుకోవాలని చెప్పేసి అన్ని కార్మిక సంఘాలు కూడా పోరాటం చేస్తా ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ కోసం కేవలం ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు డివిడెండ్ రూపంలో, పన్నుల రూపంలో దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చాం. కానీ ఇటువంటి బంగారు బాతు లాంటి ఈ స్టీల్ ప్లాంట్ కారు చౌకగా ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టాలని చెప్పేసి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాన్ని తిప్పికొట్టడం కోసం అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా మేము మా పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. గత పదిహేను రోజులుగా ఈ పోరాటం కొనసాగుతా ఉంది. రాబో రోజుల్లో కూడా మా ఉద్యమం కొనసాగుతుంది. పదహారు నుండి నిరవధిక సమ్మెకి వెళ్ళాలని చెప్పేసి ఆల్రెడీ ప్లాన్ అనేది జరిగింది. కార్మికుల్లోకి తీసుకెళ్ళాం.
ఈ రోజు కూడా ఆర్ఎల్సీ దగ్గర చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ లేబర్ కమిషనర్ చెప్పింది కూడా పాటించకుండా ఏకపక్షంగా వెళ్ళిపోతున్నారు, బుల్డోజ్ చేసి వెళ్ళిపోతున్నారు. కనీసం చట్టాలంటే గౌరవం లేదు, లేబర్ అధికారులంటే గౌరవం లేదు. వాళ్ళు చేయాల్సిందంతా చేసుకుపోతా ఉన్నారు. పచ్చి దుర్మార్గం. స్టీల్ ప్లాంట్ లో ఎవరికి ప్రశాంతత అనేది లేదు. ఇది చాలా చాలా అన్యాయం. దీన్ని మేము అన్ని రాజకీయ పార్టీలు దృష్టికి కూడా మేము తీసుకెళ్లి దీన్ని రాజకీయంగా ఎదుర్కోవడం కోసం మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆర్థిక పరమైన కోరికలు ఏమీ లేవు. స్టీల్ ప్లాంట్ లో ఏ ఒక్క కార్మికుడిని పనిలోంచి తొలగించకూడదు. ఇంతవరకు తొలగించిన కార్మికులందరినీ పనిలో పెట్టాలి. ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. మాకు సొంత ఐరన్ ఓర్ మైన్స్ లేవు, ఇనుప ఖనిజం లేదు, దాన్ని కేటాయించాలి. దేశంలో గనులు ఉన్నాయి, ఆ గనులు స్టీల్ ప్లాంట్ కేటాయిస్తే లాభాల్లోకి వస్తాం మేము. అలాగే స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలపాలని చెప్పేసి, సెయిల్ అంటే ఇతర భారతదేశంలో ఉండేటటువంటి అన్ని స్టీల్ పరిశ్రమలు సెయిల్ అండర్లో ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రం ఆర్ఐఎన్ఎల్ గా ఉంది. దీన్ని తీసుకెళ్లి సెయిల్లో మెర్జ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కరోనా టైంలో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు లాభాలు ప్రకటించినటువంటి వచ్చినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ ఈ మూడేళ్ల కాలంలో నష్టాల్లోకి నెట్టేశారు. కావాలనే దీన్ని చంపే ప్రయత్నం అనేది కొనసాగుతుంది. నక్కపల్లి దగ్గర ఇంకా స్టీల్ ప్లాంటే పెట్టలేదు. ఆర్సెలార్ మిట్టల్ అనే ఒక స్టీల్ ప్లాంట్ పెట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు నక్కపల్లి దగ్గర. ఆ స్టీల్ ప్లాంట్ కి ఇంకా ప్లాంటే పెట్టలేదు. గనులు కేటాయించమని చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిని అడిగారు. ఆయన వెంటనే ఆమోదించారు. ఉన్న స్టీల్ ప్లాంట్ కి నష్టాలు పాలు చేసేసి దీన్ని గనులు ఇవ్వకుండా దీన్ని మూసివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఉన్న స్టీల్ ప్లాంట్ ని ఇరవై ఆరు వేల ఎకరాలు మేడం, దాదాపు పదహారు వేల మంది నిర్వాసితులు వాళ్ళ ఇల్లు భూములు త్యాగం చేసి ఈ స్టీల్ ప్లాంట్ కోసం దారాదత్తం చేశారు. అందులో ఇంకా ఎనిమిది వేల మంది ఆర్ కార్డుదారులు ఉన్నారు. భూములు ఇల్లు ఇచ్చి ఉద్యోగ ఉపాధి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఉపాధి కూడా ఇంకా చూపించలేదు. ఇప్పుడు ఉన్న పని కూడా పోగొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ స్టీల్ ప్లాంట్ ని మూసే ప్రయత్నం అనేది చేస్తా ఉన్నారు. ఆ రకంగా నష్టాల్లోకి నెట్టేసి దీన్ని ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టే కుట్ర పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. పర్మనెంట్ ఎంప్లాయీస్ ఒకప్పుడు పద్దెనిమిది వేల మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు పదివేల తొమ్మిది వందల మంది ఉన్నారు. పార్లమెంట్ లో గత రెండు సంవత్సరాల క్రితం ఐదు వేల ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్ లో ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్ లోనే ప్రకటించారు కేంద్ర మంత్రి. కానీ కొత్త ఉద్యోగాలు ఏమీ తీసుకోవట్లేదు. ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారు. పద్దెనిమిది వేల మందిలో నేడు పదివేల తొమ్మిది వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు.
మరో పదమూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ కార్మికుల్లో మరో ఐదు వేల మందిని తగ్గించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇవాళ పదకొండు పదివేల తొమ్మిది వందలు కాంట్రాక్ట్ లేబర్ ఒక పదమూడు వేలు కలిసి ఇరవై నాలుగు వేల మంది మాత్రమే ఉన్నారు. ఒకప్పుడు దాదాపు పద్దెనిమిది వేలు ఇరవై ముప్పై వేల మంది కార్మికులు ఉండేవాళ్ళు. ఈరోజు సగానికి సగం పడిపోయే పరిస్థితి అనేది ఉంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆధారపడి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మీద. రాష్ట్ర ప్రభుత్వం కలుగు చేసుకుంటే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కి వాళ్ళు కావాల్సినటువంటి ఐరన్ ఓర్ కానీ శైలిలో కలపడం కానీ సాధ్యపడదు. వీళ్ళు చిత్తశుద్ధిగా ఆ ప్రయత్నం అనేది చేయటం లేదనేది మా ఆరోపణ. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం కలుగు చేసుకొని స్టీల్ ప్లాంట్ లో ఏ ఒక్క కార్మికుడిని తొలగించకుండా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పెద్దల్ని ఒప్పించి ఎవరికి అన్యాయం జరగకుండా స్టీల్ ప్లాంట్ కి సొంత ఐరన్ ఓర్ ఇచ్చి లేదా స్టీల్లో కలిపి దీన్ని భవిష్యత్తులో మరింత అభివృద్ధి అయ్యేలాగా అటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే వాళ్ళు రాని పక్షంలో మాకు వేరే మార్గం లేదు, పోరాటం తప్ప. ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు అన్నింటినీ కలుపుకొని మేము పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ సమస్య పరిష్కారం కూటమి ప్రభుత్వం చేతిలోనే ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు, గాజువాక ప్రజలు కూటమి ప్రభుత్వం మీద ఎంతో నమ్మకంతో అత్యధిక ఓట్లు మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కేంద్రంలో కీలకంగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మీదే ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాష్ట్రానికి రాదు. కాబట్టి ఇటువంటి భారీ పరిశ్రమ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి భారీ పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించుకోవడం అనేది అందరి బాధ్యత. ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వానికి ఇంకా ఎక్కువ బాధ్యత ఉందనేది మా యొక్క అభిప్రాయం. ఖచ్చితంగా వాళ్ళు ఆ దిశగా ఆలోచించి ఆ ముందుకు వస్తారని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. లేని యెడల మరి గత ప్రభుత్వాలకి ఏదైతే పట్టిందో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కూడా ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి అనేది వస్తుంది. జనరల్గా కూటమి ప్రభుత్వం మీద బాధ్యత ఉంది, ఈ స్టీల్ ప్లాంట్ కాపాడాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళకి అవకాశం ఉంది, కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఒప్పించగలిగేటటువంటి శక్తి ఉంది. వారు దాన్ని విస్మరించి కేంద్ర ప్రభుత్వంతో మిలాఖత్ అయ్యి దానికి వ్యతిరేకంగా మాట్లాడలేక ఈ స్టీల్ ప్లాంట్ గొంతు కోసే పరిస్థితి కనుక చేస్తే ఖచ్చితంగా రాబో రోజుల్లో పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. దానికి వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనేది అనుభవిస్తారు. కానీ మేము ఎట్టి పరిస్థితిలో కూడా ఈ విశాఖపట్నం ఉక్కు ప్రభుత్వ రంగంలోనే కొనసాగేలాగా మా పోరాటాన్ని నివాస ప్రాంతాల్లో కూడా ప్రజానీకాన్ని అందరినీ కదిలించి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే దానికోసం మా ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్లో ఏ ఒక్క కార్మికుడిని తొలగించకూడదు. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ పనిలో పెట్టాలి. ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. మాకు సొంత గనులు అనేవి కేటాయించాలి. అలాగే స్టెయిల్లో మెర్జ్ చేయాలి. ఈ ఈ డిమాండ్ల మీద మా పోరాటం భవిష్యత్తులో కూడా ముందుకెళ్తుంది.